Batik print, full batik print varieties ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఫ్యాన్సీ వెరైటీస్, కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్ ఉంది. మల్మల్ కాటన్ లో డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Ikat print, Pochampally print, different different varieties, కొత్త కొత్త కలెక్షన్, కొత్త రకాల కొత్త వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. రిచ్ పళ్ళు చూడండి. సమ్మర్ స్పెషల్ కాటన్ ఉంది. సారీస్ కలంకారీ సారీ చాలా బాగుంది ఐటమ్ అయితే. ఫుల్ బాటిక్ ప్రింట్ సారీస్ ఉంది. పళ్ళు కూడా చూడండి చాలా బాగుంది. పళ్ళు డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సూపర్ నెట్ కోటా క్లాత్ ఉంది. చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. Super net Kota cloth fancy varieties, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. జిగ్జాగ్ డిజైన్ చాలా బాగుంది. జిగ్జాగ్ టెన్ పట్టి సారీస్ అయితే చాలా రోజులు రన్నింగ్ లో ఉంది. ఇప్పుడు కూడా ఫుల్ రన్నింగ్ లో ఉంది. Fancy super net Kota cloth ఉంది. ఈ టైప్ సారీస్ చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది. మల్మల్ కాటన్ అయితే సారీస్ అయితే చాలా రోజుల రన్నింగ్ లో ఉంది. ఇప్పుడు ఉంది, నడుస్తుంది ఉంది, రెగ్యులర్ ఐటమ్ ఉంది. రస్మలై క్లాత్ ఉంది. బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ వెరైటీస్ ఉంది. బాటిక్ ప్రింట్ చాలా బాగుంది. మంచి రకాల మంచి వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూడండి చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ అనేది Rajlaxmi Textile India Private Limited, Madina Circle, High Court gate number five దగ్గర ఉంది. మన షాప్ త్రీ బ్రాంచ్ ఉంది. త్రీ బ్రాంచ్ ఓన్లీ హోల్సేల్ ఉంది. Sarees, dress material, readymade top, leggings, kurtis, all varieties ఉంది. మదీనా సర్కిల్ దగ్గర high court gate number five దగ్గర ఉంది. ఫస్ట్ గలీ కాదు సెకండ్ గలీలో మన షాప్ కనిపిస్తుంది. Rajalakshmi Textile India Private Limited ఉంది. మన దగ్గర ఒకటి ఆఫర్ కూడా నడుస్తుంది. ఆఫర్ నడుస్తుంది. ఏం ఆఫర్ ఉంది? అమౌంట్ పైన ఆఫర్ ఉంది. ఆఫర్ ఎట్లా ఉంది? మన ఫైవ్ థౌసండ్ స్టార్టింగ్ ఉంది. Five thousand to two lakhs వరకు అట్లా అమౌంట్ మన కస్టమర్ బడ్జెట్లను బట్టి మాల్ తీసుకుని దీనిలో బట్టి గిఫ్ట్ ఐటమ్ కూడా వస్తుంది. చిన్న అమౌంట్ ఉంది, చిన్న గిఫ్ట్, కొంచెం పెద్ద మాల్ తీసుకుని దీనికి బట్టి పెద్ద గిఫ్ట్ కూడా వస్తుంది. ఎట్లాంటి మన కస్టమర్ గురించి గిఫ్ట్ మిక్సీ కూడా ఉంది చూడండి. ఎట్లాంటి స్పీకర్ కూడా ఇస్తాం చూడండి. అట్లాంటి దీనిలో మైక్ కూడా ఉంది సైడ్ చూడండి. అట్లాంటి మైక్ కూడా ఉంది. అట్లాంటి పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇస్తాను మన కస్టమర్ గురించి. మైక్ చూడండి ఎంత మంచి వెరైటీస్ ఉంది. ఐదు వేలు ఆరు వేలు పైన ఉంది. ఇది మన కస్టమర్ గురించి గిఫ్ట్ ఇస్తాం చూడండి. అట్లాంటి చూడండి పోస్తా కొడతానికి కూడా అట్లా మచ్చి తెచ్చిన చూడండి. కొత్త డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఇంకా చిన్న చిన్న గిఫ్ట్లు అట్లా బిక్సీ జోస్ జోసర్ కూడా ఉంది చూడండి. అట్లా జోసర్ కూడా ఉంది డిఫరెంట్గా. అట్లాంటి దీనికి అట్లాంటి మన దగ్గర చపాతీ పెడతానికి అట్లా టిఫిన్ బాక్స్ కూడా ఉంది. అట్లాంటి ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చు. అట్లాంటి దీనికి గిఫ్ట్ వెరైటీస్ మన దగ్గర ఇంకా చాలా ఉంది. గిఫ్ట్లో మన దగ్గర అన్ని వెరైటీస్ కూడా ఉంది. కస్టమర్ గురించి గిఫ్ట్ ఆఫర్ పెట్టినాం. ప్రతి గిఫ్ట్ ఐటమ్ కస్టమర్ గురించి పెడుతున్నాం. ఒకసారి వీడియో చూసి ఒకసారి షాప్లో విజిట్ చేయండి. విజిట్ చేసిన ఇంకా కలెక్షన్ మన దగ్గర చాలా ఉంది. వెరైటీస్ కూడా ఈరోజు కొత్త వెరైటీ చూపిస్తున్నాం. కాటన్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నాం. ఈ రోజు రాండి ఒకసారి వెరైటీ చూపిస్తున్నాం. కొత్త కొత్త కలెక్షన్ చూడండి ఒకసారి. ఈ టైప్ చూడండి డిఫరెంట్గా వెరైటీస్. ఈ రోజు మనం కాటన్ తీసుకొచ్చిన కాటన్ వెరైటీస్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఈ రోజు న్యూ వెరైటీస్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ కాటన్ చూడండి. Batik print, full batik print varieties ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. కొత్త రకాల కొత్త వెరైటీస్ ఉంది చూడండి. అట్లాంటి పళ్ళు కూడా చూడండి డిఫరెంట్గా ఉంది. ఈ టైప్ కంగు చూడండి చాలా బాగుంది. మంచి వెరైటీస్ ఉంది. సూపర్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. దీనికి ఇచ్చినారు అట్లాంటి బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ ఇచ్చినారు. Batik print, full batik print all over varieties ఇచ్చినారు. ఈ టైప్ చీరలు అయితే చూడండి మీరు, టోటల్ న్యూ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి. ఈ చూడండి కలర్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. మంచి మంచి వెరైటీస్, మంచి మంచి కలెక్షన్ ఉంది. బాటిక్ ప్రింట్ చూడండి. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. మంచి వెరైటీస్ ఉంది. అట్లాంటి బాటిక్ ప్రింట్ చూడండి.
Total latest varieties, latest collection ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి including G S T four thirty five rupees. ఈ టైప్ చార్ట్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఇవాళ వచ్చిన ఐటమ్ కాటన్ శారీ చూడండి. కాటన్ శారీస్ అయితే ఫస్ట్ లాగా లేదు, ఇప్పుడు ఫుల్ రన్నింగ్లో ఉంది. అట్లాంటి పింక్ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. అట్లాంటి పళ్ళు చూడండి, ఎంత మంచి వెరైటీస్ ఇచ్చిన లుక్ చూడండి, చాలా బెస్ట్గా ఉంది. ఫ్యాన్సీ వెరైటీస్, కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీ చూడండి, బ్లౌజ్ కూడా చూడండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీస్ ఆల్ ఓవర్ మీరు చీరలు కూడా చూసుకోవచ్చు. లేటెస్ట్ వెరైటీస్, లేటెస్ట్ కలెక్షన్ ఉంది. కాటన్, సమ్మర్ కాటన్ ఉంది. సమ్మర్ కాటన్ అయితే ఇప్పుడు ఫుల్ రెగ్యులర్ అయిపోయింది, రెగ్యులర్గా రన్నింగ్ ఉంది. మెత్తటి క్వాలిటీ, స్మూత్ క్లాత్ ఉంది. బాటిక్ ప్రింట్ పైన రేట్ వన్ పీస్ రేట్ పడుతుంది మనకి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలు one piece rate including G S T rate. ఈ టైప్ చార్ట్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. మల్మల్ కాటన్లో డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Ikat print, Pochampally print, different different varieties, కొత్త కొత్త కలెక్షన్. మన కస్టమర్ గురించి కొత్త వెరైటీస్, కొత్త కలెక్షన్ తీసుకొచ్చిన చూడండి. కొత్త ఛానల్ పైన చాలా రోజుల నుంచి చేస్తున్నాను. కొత్త ఛానల్ పైన కూడా మన వీడియో చాలా చేసిన ఫుల్ రెస్పాన్స్ కూడా దొరికింది, మంచి రెస్పాన్స్ వచ్చింది. మన కస్టమర్ కొత్త ఛానల్ పైన వీడియో చేయండి, దీని గురించి చేస్తాను. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్గా కొత్త కలెక్షన్ తీసుకొచ్చిన ఈరోజు రెండు వందల తొంభై ఐదు రూపాయలు ఒక్క చీరల రేట్ పడుతుంది, including G S T two ninety five rupees ఒక్క చీరల రేట్ పడుతుంది. డిజైన్ అయితే ఇక్కత్ ప్రింట్, పోచంపల్లి ప్రింట్ అన్ని వేరే వేరే ఉంది చూడండి. లేటెస్ట్ వెరైటీస్ ఉంది, లేటెస్ట్ కలెక్షన్ ఉంది. అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ సారీస్ అయితే రాదు. టోటల్ కలెక్షన్ చూడండి, చాలా బాగుంది, మంచి మంచి వెరైటీస్ ఉంది. మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, ఒక్కొక్క చీరలు అయితే అట్లా అసలు రాదు. జిగ్జాగ్ పళ్ళు ఉంది చూడండి, చాలా బాగుంది. ఈ టైప్ చార్ట్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే, చాలా బెస్ట్ ఐటమ్ ఉంది. ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది, కొత్త రకాల కొత్త వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. రేస్ పళ్ళు చూడండి, పళ్ళు కూడా చాలా బెస్ట్గా ఇచ్చినారు, మంచి వెరైటీస్ ఉంది. కొత్త కొత్త కలెక్షన్, కొత్త కొత్త వెరైటీస్, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది చూడండి. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూడండి, చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. సమ్మర్ సమ్మర్నే కాదు, ఇప్పుడు కాటన్ అయితే రెగ్యులర్గా రన్నింగ్లో ఉంది. ఈ టైప్ శారీస్ అయితే చూడండి, చాలా బెస్ట్ ఐటమ్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. అట్లాంటి శారీ చూడండి, వన్ పీస్ రేట్ పడుతుంది మనకి నాలుగు వందల అరవై ఐదు రూపాయలు, only four sixty five rupees. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. సమ్మర్ స్పెషల్ కాటన్ ఉంది. శారీస్ కలంకారీ శారీ చాలా బాగుంది ఐటమ్ అయితే. ఈ టైప్ శారీస్ పూర్తిగా చూడండి, డిఫరెంట్గా కలెక్షన్ ఉంది. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూడండి, చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీస్ ఆల్ ఓవర్ కూడా చూడండి, కొత్త కలెక్షన్ ఉంది, కొత్త వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీస్ అయితే చూడండి, చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ జిఎస్టీ రేట్ పడుతుంది త్రీ ట్వంటీ రూపీస్, మూడు వందల ఇరవై రూపాయలు one piece rate including G S T rate. ఈ టైప్ చార్ట్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. లెవెండర్ కలర్ చూడండి, చాలా బాగుంది. ఈ టైప్ శారీస్ అయితే ఫస్ట్ రన్నింగ్లో ఉంది. శారీ చూడండి, చాలా బాగుంది, లుక్ కూడా చాలా బెస్ట్గా ఉంది. ఇట్లాంటి శారీస్ కూడా చూడండి, batik print, full batik print sarees ఉంది. పళ్ళు కూడా చూడండి, చాలా బాగుంది, పళ్ళు డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీ చూడండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఆల్ ఇచ్చినారు. Batik print, full batik print, fancy టైప్లో డిజైన్ ఉంది. ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క చీరలు ఉంది. ఈ టైప్ చూడండి, కొత్త రకాల కొత్త వెరైటీస్ ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు ఫుల్ రన్నింగ్లో ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి including G S T three forty five rupees, మూడు వందల నలభై ఐదు రూపాయలు ఒక్క చీరల రేట్. ఈ టైప్ చూడండి, సూపర్ నెట్ కోటా క్లాత్ ఉంది, చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. సూపర్ నెట్ కోటా క్లాత్ సూపర్ నోట్ కోటా క్లాత్లో వెరైటీ చూడండి, చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. కోటా క్లాత్ చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. శారీస్ కూడా మీరు చూడండి. ఈ టైప్ పళ్ళు కూడా చూడండి, చాలా బాగుంది, మంచి మంచి వెరైటీస్ ఉంది. కొత్త రకాల కొత్త వెరైటీస్ ఉంది, చాలా బాగుంది. రేస్ పళ్ళు ఉంది, కంగు చూడండి బాగుంది. అయితే ఈ టైప్ చీరలు పూర్తిగా చీరలు కూడా చూడండి, సూపర్ నెట్ కోటా క్లాత్లో. ఈ టైప్ బ్లౌజ్ చూడండి, సెపరేట్గా బ్లౌజ్ కూడా ఉంది. దీనికి కలర్ కాంబినేషన్ చూడండి, ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ పీస్ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి ఓన్లీ ఫోర్ సిక్స్టీ రూపీస్. ఈ టైప్ చార్ట్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మల్మల్ కాటన్ చూడండి, చాలా బాగుంది, సూపర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి మంచి వెరైటీస్ ఉంది. కొత్త రకాల కొత్త వెరైటీస్ ఉంది, చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ వెరైటీస్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. జిగ్జాగ్ డిజైన్ చాలా బాగుంది, జిగ్జాగ్ పళ్ళు ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ కూడా చూడండి, డిఫరెంట్గా బ్లౌజ్ కూడా ఇచ్చినారు. శారీస్ అయితే ఇక్కత్ ప్రింట్ ఉంది. ఈ టైప్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బెటర్ ఐటమ్ ఉంది. మంచి మంచి కలెక్షన్, మంచి మంచి వెరైటీస్ ఉంది. సమ్మర్నే కాదు, ఇప్పుడు రెగ్యులర్ కాటన్ రన్నింగ్లో ఉంది. శారీ చూడండి, చాలా బాగుంది. ఎనీ టైం మన దగ్గర అన్ని వెరైటీస్ దొరుకుతుంది. ఈ టైప్ శారీ చూడండి, one piece three fifty five rupees, మూడు వందల యాభై ఐదు రూపాయలు వన్ పీస్ రేట్. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది. కొత్త రకాలు కొత్త వెరైటీస్ ఉంది, చాలా బెటర్ ఐటమ్ ఉంది. ఫ్యాన్సీ సూపర్ నెట్ కోటా టైప్లో వెరైటీస్ కనిపిస్తుంది చూడండి. ఈ టైప్ శారీస్ కూడా చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. పళ్ళు కూడా చాలా బెటర్గా ఉంది. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూడండి, ఫ్యాన్సీ బ్లౌజ్ కూడా ఇచ్చినారు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా బెటర్ ఐటమ్ ఉంది, మంచి మంచి వెరైటీస్ ఉంది. సూపర్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. అట్లాంటి ఐటమ్ అయితే చాలా బాగుంది, రన్నింగ్ ఉంది మన దగ్గర. అట్లాంటి శారీస్ కూడా చూడండి, రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి నాలుగు వందల పది రూపాయలు, only four ten rupees. Type chart చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బాగుంది. ఇక్కత్ ప్రింట్ ఉంది, టెన్ పట్టి చెప్తారు దీనికి. టెన్ పట్టి శారీస్ అయితే చాలా రోజులు రన్నింగ్లో ఉంది, ఇప్పుడు కూడా ఫుల్ రన్నింగ్లో ఉంది. ఈ టైప్ శారీస్ కూడా మీరు పూర్తిగా చూడండి, చాలా బెటర్ ఐటమ్ ఉంది. శారీస్ చూడండి, చాలా బాగుంది, లుక్ కూడా చాలా మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ పళ్ళు కూడా చాలా బెటర్ ఉంది, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. దీని కలెక్షన్ చూడండి, చాలా బెస్ట్గా మంచి వెరైటీస్ ఉంది. బ్లౌజ్ ఇది చూడండి, ఈ టైప్ చీరలు కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బాగుంది, మంచి మంచి వెరైటీస్ ఉంది. ఇవి కంపల్సరీ ఎట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ శారీస్ అయితే రాదు. One piece rate including G S T రెండు వందల యాభై రూపాయలు, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. సిలికల్ డిజైన్ చూడండి, చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీస్ కూడా చూడండి, పళ్ళు కూడా చూడండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బెటర్గా ఉంది, ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది, పళ్ళు కూడా సూపర్ రేట్ ఉంది. Fancy super net Kota cloth ఉంది. ఈ టైప్ శారీస్ చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇది చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. ఇవి కూడా అట్లాంటి కంపల్సరీ సెట్ why తీసుకోవాలా, సింగిల్ శారీస్ అయితే అస్సలుగా రాదు. ఈ టైప్ శారీ చూడండి, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. సిల్కల్ డిజైన్ ఉంది, సిల్కల్ డిజైన్ చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. Super net Kota cloth cotton sarees ఉంది. One piece rate only four thirty rupees. Mulmul cotton, mulmul cotton చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. మల్మల్ కాటన్ అయితే శారీస్ అయితే చాలా రోజుల రన్నింగ్లో ఉంది, ఇప్పుడు ఉంది, నడుస్తుంది ఉంది, రెగ్యులర్ ఐటమ్ ఉంది. పళ్ళు కూడా చూడండి, చాలా బెటర్ కనిపిస్తుంది. బ్లౌజ్ చూడండి, బాటిక్ ప్రింట్, చిన్న బాటిక్ ప్రింట్ ఫ్యాన్సీ టైప్లో కనిపిస్తుంది. సీరియల్ పూర్తిగా చూడండి, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీస్ కూడా చూడండి, చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. దీనికి కలర్ కాంబినేషన్ చూడాలి, ఇది కూడా మీకు చూడండి కొత్త కొత్త రకాలు ఉంది. ఈ టైప్ శారీ చూడండి, చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. One piece rate only three sixty rupees, మూడు వందల అరవై రూపాయలు.
ఒక్క చీర రేట్ ఇంక్లూడింగ్ జిఎస్టీ రేట్. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ టెన్ పట్టి లెక్క కనిపిస్తుంది. చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. సూపర్ నైట్ కోటా క్లాత్ టైప్ లో ఉంది. మంచి మంచి కలెక్షన్, మంచి మంచి వెరైటీస్ ఉంది. చాలా బెటర్ ఐటమ్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూడండి, చాలా బాగుంది. ఈ టైప్ సారీస్ పూర్తిగా చూడండి, చాలా బాగుంది. మంచి వెరైటీస్ ఉంది, డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూడండి. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడాలి. ఇది చూడండి, సూపర్ నెట్ కోటా క్లాత్ ఉంది. ఐటమ్ అయితే చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. వన్ పీస్ రేట్ ఓన్లీ నాలుగు వందల ముప్పై రూపాయలు. ఈ టైప్ ఐటమ్ చూడండి, రస్మలై క్లాత్ చాలా బాగుంది. రస్మలై క్లాత్ ఉంది, బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ పళ్ళు కూడా చూడండి, చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ పూర్తిగా చీరలు కూడా చూడండి మీరు, న్యూ వెరైటీస్, న్యూ కలెక్షన్ ఉంది. శారీస్ కి బ్లౌజ్ కూడా బ్లాక్ బ్లాక్ వస్తుంది, డిఫరెంట్ గా కొత్త రకాల కొత్త వెరైటీస్ ఉంది చూడండి, చాలా బాగుంది. ఇక్కత్ ప్రింట్, పోచంపల్లి ప్రింట్ అన్ని వేరే వేరే వస్తుంది, ఒకటే టైప్ అయితే రాదు. Fancy latest varieties, latest collection ఉంది. కొత్త రకాల కొత్త వెరైటీస్ ఉంది. అట్లాంటి శారీస్ కూడా చూడండి. ఇవి అట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ శారీస్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి three seventy five rupees. Rasmalai item పేరు ఉంది. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది. మంచి మంచి వెరైటీస్ ఉంది, మంచి కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ చూడండి శారీస్ అయితే చూడండి, చాలా బాగుంది. Super net Kota cloth saris ఉంది. శారీస్ కూడా చాలా బాగుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. కొత్త రకాల కొత్త వెరైటీస్ ఉంది. కాటన్ చాలా రన్నింగ్ లో ఉంది. ఈ టైప్ శారీస్ అయితే చూడండి, డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది. వన్ పీస్ రేట్ అయితే ఓన్లీ నాలుగు వందల ఇరవై రూపాయలు. ఈ టైప్ శారీస్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. బాటిక్ ప్రింట్ చాలా బాగుంది, మంచి రకాల మంచి వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ శారీస్ కూడా చూడండి, చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూడండి, చాలా బాగుంది, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఫ్యాన్సీ స్పిరిట్ టెస్ట్ ఉంది, చాలా బాగుంది. ఇవి కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ శారీస్ అయితే రాదు. One piece rate only two fifty rupees. ఈ టైప్ శారీస్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ గా ఉంది, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ శారీస్ కూడా చూడండి, లుక్ చూడండి, చాలా బాగుంది. మంచి మంచి వెరైటీస్, మంచి కలెక్షన్ ఉంది. One piece rate including G S T మన అక్క చెల్లె గురించి ఓన్లీ నాలుగు వందల ముప్పై రూపాయలు. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీస్ కూడా చూడండి, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ వైట్ కలర్ కాంబినేషన్ పైన బ్లౌజ్ కూడా వస్తుంది చూడండి, డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ శారీస్ కూడా చూడండి మీరు, కొత్త రకాల ఉంది, కొత్త వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీస్ చూడండి, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది, డిఫరెంట్ గా. ఈ టైప్ శారీస్ ఆల్ ఓవర్ కూడా చూడండి, కొత్త రకాలు ఉంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది. సమ్మర్ కాటన్ ఉంది, ఫ్యాన్సీ అండ్ రెగ్యులర్ గా రన్నింగ్ ఉంది ఐటమ్ అయితే. ఇది మల్మల్ కాటన్ లెక్క కనిపిస్తుంది. One piece rate only three ninety five rupees. ఈ టైప్ శారీస్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. టెన్ పట్టి శారీస్ ఉంది, టెన్ పట్టి కాటన్ శారీస్ ఉంది. ఈ ఐటమ్ అయితే మన దగ్గర రెగ్యులర్ గా రన్నింగ్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే, సూపర్ వెరైటీస్ ఉంది. అట్లాంటి కంగు కూడా చూడండి, కంగు కూడా చాలా బెస్ట్ ఉంది, ఆపోజిట్ కంగు ఉంది. టెన్ పట్టి శారీస్ ఉంది. దీనికి కలర్ కాంబినేషన్ చూడాలి, ఈ టైప్ లో కలర్ మ్యాచ్ కూడా చూడండి, చాలా బెటర్ గా రన్నింగ్ ఉంది, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T only two fifty rupees.
ఈ టైప్ చార్ట్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది, ఫ్యాన్సీ టైప్లో ఉంది. ఆల్ ఓవర్ చీరలు కూడా చూడండి, చాలా బెటర్ ఐటమ్ ఉంది, ఫ్యాన్సీ వెరైటీస్, ఫ్యాన్సీ కలెక్షన్ ఉంది. అట్లా సారీస్ కూడా చూడండి, ఫ్యాన్సీ స్ప్రే టెస్ట్ ఉంది. అట్లాంటి బ్లౌజ్ కూడా సెపరేట్గా ఉంది. దీనికి కలర్ మ్యాచ్ చూడాలి. ఈ టైప్ చూడండి, స్మూత్ క్లాత్ ఉంది, fancy latest varieties, latest collection ఉంది. ఇవి కూడా అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ సారీస్ అయితే రాదు. ఈ టైప్ సారీ చూడండి, చాలా బాగుంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి త్రీ ఎయిటీ ఫైవ్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా ఇక్కత్ ప్రింట్ టైప్లో డిజైన్ కనిపిస్తుంది. కాటన్లో పది టెన్ పట్టి సారీస్ ఉంది. ఆల్ ఓవర్ చీరలు కూడా చూడండి, చాలా బెస్ట్ ఉంది, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, ఆల్ ఓవర్ ఫ్యాన్సీ టైప్లో కనిపిస్తుంది, కొత్త రకాలు ఉంది, ఫ్యాన్సీ లేటెస్ట్ వెరైటీస్ ఉంది డిఫరెంట్గా. ఈ టైప్ సారీస్ ఫుల్ రన్నింగ్లో ఉంది. సారీస్ అయితే చాలా బాగుంది, పళ్ళు కూడా చాలా బాగుంది. ఈ టైప్ చూడండి, పింక్ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. ఈ టైప్ చూడండి, గ్రీన్ కలర్, అట్లాంటి లెమన్ కలర్, అట్లాంటి ఫ్యాన్సీ కలర్ సారీ చూడండి. Total one piece rate two fifty rupees, only two fifty one ఒక్క చీరల రేట్. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. మన కొత్త కొత్త వెరైటీస్ తీసుకొస్తుందా, న్యూ వెరైటీస్ మన దగ్గర అప్డేట్ అన్ని టైం కలెక్షన్ కొత్త వెరైటీ దొరుకుతుంది. ఒకసారి మీరు వీడియోస్ చూడండి, వీడియోస్ చూడండి, ఒకసారి షాప్లో కూడా రండి. మన దగ్గర గిఫ్ట్ ఆఫర్ కూడా ఉంది, ఇది కూడా మీ వీడియోలో చూపిస్తాను. గిఫ్ట్ ఆఫర్ కూడా ఉంది. ఈ total fancy flower cotton variety దొరుకుతుంది. మొత్తం మనది సిక్స్ ఫ్లోర్ ఉంది, ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. కొత్త కలెక్షన్ అయితే మన దగ్గర చాలా ఉంది. ఈ రోజు వీడియోలు చూపిస్తున్నాం. ఇంకా నెక్స్ట్ వీడియోలు కూడా మనది ఈ ఛానల్ పైన వస్తుంది. మీరు వీడియో కంటిన్యూ చూడండి. వీడియోస్ చూస్తే ఈ రాజలక్ష్మి ఛానల్ కొత్త వెరైటీస్ వస్తుంది ఈ ఛానల్ పైన చూడండి.